Hi, welcome back our channel Myhome Foods. ఈరోజు మన వీడియోలో ఎగ్స్ గ్రేవీ కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీగా చేయొచ్చండి, అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి, పలావ్లోకి అన్నిట్లో కూడాను చాలా మంచి కాంబినేషన్. ఇలాంటి ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అంతేకాదు ఈ కర్రీలో మసాలా అంతా పట్టి ఎగ్ అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మనం తినేటప్పుడు తప్పకుండా ఒకసారి ఇలా కర్రీ చేసుకొని చూడండి. ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అందుకోసం ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేగిన తర్వాత రెండు చెక్క లవంగాలు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. అవి కూడా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు అంతా కూడాను చక్కగా వేగిపోవాలి. ఉల్లిపాయలు బాగా వేగితేనే ఏ కర్రీకైనా సరే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కూడాను పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మూడు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు అనేవి కొంచెం పండిన టమాటాలు అయితే గ్రేవీ మనకి బాగా వస్తుందండి. ఇప్పుడు టమాటాలన్నీ కూడా కొంచెం వేగిపోయిన తర్వాత ఒక క్యాప్సికన్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకోవడం వల్ల మనం చేసేటటువంటి ఎగ్ కర్రీ మరింత టేస్టీగా ఉంటుంది. ఒక రెండు నిమిషాల పాటు ఈ టమాటా అంతా మగ్గిపోయేటట్టు, మెత్తగా అయ్యేటట్టుగా ఉడికించుకోవాలి. చూసారా, ఇక్కడ టమాటా అంతా కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, రుచికి సరిపడినటువంటి ఉప్పు, కారం, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకుంటున్నానండి. గరం మసాలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కూర. ఇప్పుడు ఇవన్నీ కూడాను చక్కగా వేగేటట్టు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేగిపోయిన తర్వాత చక్కగా వేగిపోయింది కదండి. నేను ఎగ్స్ అనేవి ముందే బాయిల్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఎగ్స్కి చాక్ తోటి నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని ఈ మసాలాలో వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలా అంతా కూడాను గుడ్లకు పట్టేటట్టుగా చక్కగా వేయించుకోవాలి.
ఇలా వేయించుకోవడం వల్ల ఎగ్స్ అనేవి సాఫ్ట్గా వచ్చి ఘాట్లు పెట్టుకున్నాం కదండి, లోపలికి కూడా మసాలా వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం మిరియాల పొడి వేసుకుంటే ఈ కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవంతా వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి సరిపడినటువంటి వాటర్, మీరు కావాలంటే ఇంకొన్ని వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్లో ఈ మసాలా అంతా కూడాను చిక్కగా అయ్యేటట్టుగా ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూసారా, కూర అనేది చక్కగా ఉడికిపోయింది. మనకి మంచి గ్రేవీ అనేది తయారైంది. ఇలా చక్కగా ఎగ్స్ తోటి ఈ విధంగా కర్రీ చేసుకున్నారంటే మనకి ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎగ్స్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.